కొండపూర్లో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా కోర్టు ప్రభుత్వ న్యాయవాది జనగామ నరేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
శ్రీధర్, శ్రీనివాస్ అడ్వకేట్స్, అదేవిధంగా ఈ చిన్నారులందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ముందుగా సావిత్రిబాయి పూలేను గుర్తు చేస్తూ శుభాకాంక్షలు, ఆమె జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను అనేక వేదికల మీద, పెద్ద పెద్ద డయాస్ల మీద మాట్లాడినటువంటి వాళ్ళు, మీరు చిన్న పిల్లలు, మీకు ఈ సబ్జెక్ట్ అనేది కూడా ఏంటి చెప్తున్నాము ఏందనేది అర్థం కానటువంటి చిన్న, కాబట్టి ఇక మీరు అక్కడి దాకా పోకుండా మీతో ఇంటరాక్ట్ ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు అయ్యే ప్రయత్నం చేస్తాను. ఈ ముందటి వరుసలో ఉన్నటువంటి పిల్లలంతా ఏ క్లాస్? మీరంతా మీరందరూ ఏ క్లాస్? ఇక్కడ ముందు వరుసలో కూర్చున్న వాళ్ళంతా మీరంతా ఈ గ్రూప్ అంతా fourth, third, second, fifth, fourth, third, second. Okay, good. తర్వాత బ్యాక్ లో ఉన్నటువంటి వాళ్ళు seventh, eighth, ninth, tenth. Okay, very good. Okay, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరు?